మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, మనకి ఆగస్టు 27 వినాయక చవితి వస్తుంది. అలాగే ఏంటంటే మనకి నెక్స్ట్ మంత్ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 7న గ్రహణం ఉంది కాబట్టి, సో మరి నిమజ్జనం ఎప్పుడు చేస్తే బెటర్ అంటారు? గ్రహణానికి ముందు చేయొచ్చా? గ్రహణం తర్వాత కూడా వినాయకుడిని నిమజ్జనం చేసుకోవచ్చు అంటారా? ఇలా చాలా సందేహాలు అయితే మిగిలిపోయాయి.
హ్మ్. లేదు. ఏదైనా కానీ మనం మామూలుగా గ్రహణంకి ఏం చేస్తాం? గ్రహణశూలు ఉంటది. ఆ టైంలో మనం అన్ని దేవాలయాలన్నీ మూసేస్తాం. దాని తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత, గ్రహణశూలు అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి, మళ్ళీ మనం శుభ్రం చేసి, ఆ తర్వాతే పూజలవి మొదలుపెడతాం.
అవును.
కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే మనం వినాయకుడిని, విఘ్నేశ్వరుడిని వినాయక చవితి రోజు ఇంట్లో గాని, బయట గాని ఎక్కడైతే పెడతామో, పెట్టినప్పుడు ప్రతిసారిలాగా మీరు చాలా ప్లేసెస్‌లో 21 డేస్ అంట, లేకపోతే 15 డేస్ ఇట్లా ఏదో మీ మీ లెక్కలు మీకుంటాయి. ఆ లెక్కలు ఈసారి పనికిరావు. గ్రహణం ఉంది కాబట్టి పౌర్ణమికి.
ఓకే.
కాబట్టి ఏం చేస్తారంటే నిమజ్జనం ఏ రోజైతే ఈసారి డిసైడ్ చేసున్నారో 6థ్‌కి అలా అనుకుంటా. ఆ రోజే మీరు నిమజ్జనం చేసేయండి. ఎంత పెద్ద విగ్రహాన్నన్నా, ఎంత మీరు దాని మీద ఎంత ఖర్చు పెట్టినా, ఎంత పెద్ద పెద్ద చాలా మంది ఏంటంటే చాలా ఈవెంట్స్ అవి ప్లాన్ చేసుకొని ఉంటారు వినాయక చవితికి.
అవును.
ఈ 21 డేస్ రోజుకొక ఈవెంట్ అనేసి, లేకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు పూజకి డబ్బులు అవి కట్టేసుంటారు. బట్ ఆ పూజలు గ్రహణం తర్వాత గనక విఘ్నేశ్వరుడిని ఉంచి చేస్తే ఆ పూజలు ఏమి ఫలించవు. కాబట్టి మీరు అంతకు ముందే మీరు ఆ విఘ్నేశ్వరుని నిమజ్జనం కానీ అవన్నీ చేసేసుకుంటే మన సాంప్రదాయం ప్రకారం ఏదైతే చెప్పబడి ఉందో, మన పురాణాలు ఎట్లా అయితే చెప్పబడి ఉందో అదే మనం ఫాలో అవ్వాలి. మనం కొత్త రూల్స్ తెచ్చుకొని ఏం పర్వాలేదులే గ్రహణానికి ఇదేంటి మొత్తం క్లోజ్ చేసేస్తాం, తర్వాత రోజు ఓపెన్ చేస్తాం, అదంతా కాకుండా ఉంచకూడదు కూడా.
ఓకే.
అంతే, ఉంచకుండా మనం అదే రోజు ఏ రోజైతే నిమజ్జనం ప్లాన్ చేసుకున్నామో 3 డేస్కి చేసుకోవచ్చు, 5 డేస్కి, 7, 9 ఇట్లా ఏదైతే ఉందో ఆ రోజుల్లో చేసేసుకోండి వినాయకుడి నిమజ్జనం.
9 డేస్‌కి, 10 డేస్‌కి ఇట్లా ఉంటుంది.
అంతేగాని ఎక్కువ రోజులు ఉంచుకుంటే మీకే ఇబ్బందులు, అంతే.
గ్రహణం తర్వాత చేస్తే ఏమైనా ప్రాబ్లమ్ అంటారా మేడం?
అంటే మామూలుగా మనం గ్రహణం తర్వాత వరకు ఏది ఉంచం. దాని తర్వాత అంటే ఇమ్మీడియట్గా మనకు పితృపక్షాలు మొదలైపోతున్నాయి. అండ్ గ్రహణం వచ్చినప్పుడు కూడా మనం ఏంటంటే చాలా ఇంట్లో కూడా మనం నార్మల్గా అన్ని టెంపుల్స్ ఎంతో శుచి శుభ్రం మళ్ళీ మొదలు పెట్టాలి కాబట్టి ఇప్పుడు ప్రతిష్ఠ చేస్తారు కదా మీరు బయట వినాయకులు. ఇప్పుడు గుడిలో అంటే అమ్మవార్లు భగవంతులని మామూలుగా ప్రతిష్ఠ చేసి ఆల్రెడీ ఉంటారు కాబట్టి గుడి శుభ్రం చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బయట పండాల్లో పెట్టే విఘ్నేశ్వరుని సో ఫస్ట్ డే పూజ చేసేస్తాం, దాని తర్వాత మళ్ళీ చేస్తారా? అట్లా చేయలేము కదా, మళ్ళీ పునః ప్రతిష్ఠ అవన్నీ చేయడానికి వీలు అవ్వదు నాకు తెలిసి.
చేయలేము. ఓకే.
కాబట్టి ఈ లోపలే మనం తీసేస్తే అయిపోతుంది అనమాట. ఎందుకు అంత ఎమోషనల్గా కూడా ఫీల్ అవ్వక్కర్లేదు.
<laughs>
జస్ట్ 7 డేస్ 9 డేస్ చేసుకోండి హ్యాపీగా. 9 డేస్లో మీరు ఏవేవైతే చేయాలనుకుంటున్నారో అవన్నీ చేసి తీసేయండి. చాలామంది చెప్తున్నారు కూడా, పెద్ద పెద్ద విద్వాంసులే చెప్తున్నారు, మనం ఎంత కాబట్టి చెప్పింది నీట్గా వినేసి ఫాలో అయిపోతే సరిపోతుంది.
ఓకే మేడం, అలాగే వచ్చేసి ఏంటంటే నిమజ్జనం చేసేటప్పుడు, వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు మనం ఎటువంటి నియమ నిష్టలు పాటిస్తే మంచిదంటారు?
మనం పూజ ఎలా ఎంత బాగా అయితే చేసుకుంటామో నిష్టగా, నియమంగా, శుచిగా, శుభ్రంగా నిమజ్జనం చేసేటప్పుడు కూడా చక్కగా స్నానాలు అవి చేసుకొని మీ వినాయకుడిని కదపాలి ఒకటి.
ఓకే.
రెండోది ఏంటంటే మీ ఒకవేళ విఘ్నేశ్వరుని మన ఇంట్లో కొంతమంది 1 డే పెడతారు, కొంతమంది 3 డేస్ పెడతారు, 5 డేస్ పెడతారు కదా.
3 డేస్ పెడతారు. అవును.
మీరు ఎన్ని రోజులు పెట్టినా అన్ని రోజులు దీపారాధన ఖచ్చితంగా చేయాలి.
ఓకే.
ఓకే, విఘ్నేశ్వరుడి దగ్గర సపరేట్గా వినాయకుడిని పెట్టుకుంటారు కదా, ఆ విఘ్నేశ్వరుడి దగ్గర దీపారాధన ఉదయం సాయంత్రం దీపారాధన, ఉదయం సాయంత్రం ఏదో ఒక మీకు తోచిన నైవేద్యం, పండు ఫలము లేకపోతే కొబ్బరికాయ ఏదైనా ఒకటి ఆ 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు ఎన్ని డేస్ అయితే అన్ని డేస్ ఖచ్చితంగా పెట్టాల్సిందే.
నైవేద్యం.
నిమజ్జనం చేసేటప్పుడు భగవంతుడిని చక్కగా దండం పెట్టుకోండి. మీ మీ జీవితం అండ్ మెల్లిగా వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకోండి మీ మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇవి మా ప్రాబ్లమ్స్ అని. అయితే నేను ఒక చిన్న రెమెడీ ఇస్తా. మీరు ఈసారి ఏం చేస్తారంటే వినాయక చవితికి ఒక సిల్వర్ది చిన్నది ఏదైనా ఒక కాయిన్ లాంటిది తెచ్చుకోండి.
ఓకే.
ఎనీ కాయిన్, విఘ్నేశ్వరుడు కాయిను, లక్ష్మీదేవి కాయిను, డాలరో, లాకెట్ ఏదో ఒకటి తెచ్చుకొని అది విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టి మీ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తారు కదా రోజు విఘ్నేశ్వరుడి దగ్గరికి, నాకు ఈ అడ్డంకులు ఉన్నాయి, ఇవి బ్లాకేజెస్ ఉన్నాయి, ఇట్లా ఉంది అట్లా అని చెప్పుకుంటాం. ఇవన్నీ తొలగించాలని చెప్పి మీరు ఎన్ని రోజులైతే వినాయకుడు ఉంచుతారో అన్ని రోజులు ఉంచేసి చేసేటప్పుడు ఆ కాయిన్ని మీ పర్స్లో కానీ, మీరు ఏదైతే సేఫ్ లాక్, ఆడవాళ్ళు అయితే మీ హ్యాండ్ బ్యాగ్స్లో, మగవాళ్ళు అయితే మీ పర్స్లో ఏదైనా లాకెట్ టైప్ తెచ్చుకుంటే కనుక ఎర్రటి దారం, పిల్లలకి ఎస్పెషల్లీ ఎర్రటి దారంలో వేసి పిల్లలకి అది మెడలో కట్టండి, వాళ్ళ చదువుకి రిలేటెడ్గా. చాలా బ్యూటిఫుల్ రెమెడీ అనమాట. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను ఈ రెమెడీ, చాలా బాగా వర్క్ చేస్తుంది, నేను చాలా నమ్ముతాను కూడా. ఈ చిన్న సిల్వర్ కాయిన్ రెమెడీ చేయండి ఈసారి ఖచ్చితంగా. అండ్ విఘ్నేశ్వరుడు నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం అందరూ కలిసి స్నానం చేసుకొని భగవంతుడికి చక్కగా మళ్ళీ ఒక కొబ్బరికాయ కొట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరుపుకోవాలి తండ్రి అని చెప్పి భగవంతుడికి మొక్కుకొని మెల్లిగా నిమజ్జనానికి తీసుకెళ్ళిపోండి.
ఓకే.
నిమజ్జనం చేసేటప్పుడు ఎట్లాంటి వాటర్లో వేస్తున్నారు అవన్నీ చూసుకోండి. మురికి నీళ్ళల్లో కాకుండా మంచి నీళ్ళలో వేయండి. మట్టి వినాయకుడు అయితే కనుక మన ఇంట్లోనే ఒక తొట్టిలా కానీ బకెట్లో కానీ వాటర్ పోసి మన ఉంటాయి కదా ఇత్తడివి గిన్నెలు బిందెలు, వాటిలలో కొంచెం పసుపు కుంకుమ కొంచెం గంగాజలం వేసి ఆ మట్టి వినాయకుడిని అందులో వేసి మెల్లగా డిజాల్వ్ అయిపోయిన తర్వాత ఆ వాటర్ అన్నిటిని మీ ఇంట్లో మొక్కలకి వాటికి పోసేస్తే సరిపోతుంది.
అవును.
ఇదే చాలా చాలా పద్ధతి అయిన నిమజ్జనం అంటే ఇదే. మనము ఎక్కడెక్కడో వెళ్తూ ఉంటాం, వాటర్ అది ఎట్లాంటి నీళ్ళు అన్నది మనకు తెలియదు, మురికి నీళ్ళు ఉంటాయి, కొంతమంది అక్కడే కాలు కడుక్కుంటుంటారు. ఇవన్నీ ఆలోచిస్తే కొంచెం మనకి బాధ అనిపిస్తుంది.
కష్టంగా.
సో మట్టి వినాయకుడిని చేసి ఎకో ఫ్రెండ్లీగా చేసుకుందాం, హ్యాపీగా ఎవరికి ఇబ్బంది లేకుండా విఘ్నేశ్వరుడి పూజ ఈసారి చేసుకుందాము.
అవును.
మట్టి వినాయకుడు అయితే ఇంట్లోనే నిమజ్జనం బెస్ట్.
ఓకే. ఓకే మేడం, వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి అనే వాటి గురించి అయితే చెప్పారు. నమస్కారం.
నమస్తే అమ్మా.